Hi friends, welcome back to my channel. Last వీడియోలో సీనియర్ సిటిజన్స్ గురించి, కొంచెం పెద్దవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదండి. ఈ వీడియోలో అయితే హోమ్ మేడ్స్ అంటే లేడీస్ గురించి అయితే మాట్లాడుకుందాం. జాతీయ గృహిణుల దినోత్సవం అని నవంబర్ మూడు అంట. అంటే నేషనల్ హౌస్ ఉమెన్స్ డే, అంటే హౌస్ ఉమెన్స్ కూడా ఒక డే ఉంది, వాళ్ళ కష్టాన్ని ఆ రోజైతే గుర్తిస్తారని చెప్పి చేసుకుంటారంట. సో ఇదైతే చాలా బాగుంది. ఎందుకంటే ఒక అమ్మగా అమ్మమ్మ అయినా నానమ్మ అయినా వాళ్ళకి రెస్ట్ అనేది లేకుండా ఫస్ట్ అయితే పిల్లల కోసం, తర్వాత మనవాళ్ళు మనవరాళ్ళ కోసం కూడా కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళకి ఏ రోజు హాలిడేస్ ఉండవు కదా. సో అదనమాట జాతీయ గృహిణుల దినోత్సవం అని చెప్పి. ఇలాగే లేడీస్, ఇంట్లో ఉండే లేడీస్ అయితే ఒక రకంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తారండి. పిల్లలు వచ్చే టైంకి ఏం రకంగా రెడీ చేసి పెట్టాలి, ఏం పెడితే వాళ్ళు ఇష్టపడతారు, ఏం తింటే బలంగా ఉంటారని ఒక రకంగా ఆలోచిస్తారు. అదే వర్కింగ్ ఉమెన్ అయితే వాళ్ళకి ఏ రకంగా సంపాదించి పెట్టాలి, ఇంట్లో ఎలా ఏ లోటు రాకుండా చేసి బయటికి వెళ్ళాలి అనేది ఒక ప్రెషర్ ఉంటుంది. సో లేడీస్ అనేది ఏంటంటే ఎట్లా ఉన్న ప్రెషర్తో ఇల్లు మొత్తం నడుపుకునే పవర్ అయితే లేడీస్కే ఉంటుంది. సో ఇదన్నమాట లేడీస్ గురించి. అందులోనూ నిన్న ఇంకోటి కూడా జరిగిందండి. ఈ గృహిణుల దినోత్సవం లేడీస్ గురించి ఎలా మాట్లాడుకుంటున్నామో, మనం వరల్డ్ కప్ ఓన్లీ లేడీస్ కూడా గెలిచాము. అంటే ఎందులోనూ ఆడవాళ్ళు తక్కువ కాదని చెప్పి ఇండియా వరల్డ్ కప్ గెలిచింది ఓన్లీ లేడీస్ ఫైనల్స్లో. సో అది కూడా మనకు గొప్ప అచీవ్మెంట్ అనమాట. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న కార్తీక సోమవారం అయ్యేసరికి ఇంక మార్నింగే దీపారాధన చేసుకుందామని ఫోర్ థర్టీకే ఇల్లు క్లీనింగ్లు, వాకిలి అంతా శుభ్రం చేసేసుకున్నా. ఇంకా ఏంటంటే చీకటి పడకుండానే దీపారాధన, సారీ చీకటి తెల్లవారక ముందే, సూర్యోదయం అవ్వకముందానే దీపారాధన అయితే చేసుకోవాలి కదా. కార్తీక సోమవారం అంటే చాలా విశిష్టమైన రోజు, శివుడికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకొని స్నానం చేసి అయితే వచ్చేసి దేవుడి దగ్గర తుల ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసేసి తర్వాత ఉసిరికాయ దీపం కూడా చేసుకున్నానండి. మంచిది కదా ఉసిరికాయతో దీపం వెలిగిస్తే కుంభవత్తి వేసి. సో మొత్తానికి అనుకున్న టైంకి తెల్లవారక ముందు దీపారాధన అయితే చేసుకోగలిగాను. అక్కడ తులసమ్మ దగ్గర చేసుకుని వచ్చాక ఇట్లా దేవుడి దగ్గర గూట్లో కూడా అయితే చేసేసుకున్నా. యాక్చువల్గా అత్తయ్య గారు నేను ఇద్దరం కలిసి లేచి చేసుకునేవాళ్ళం. నిన్న ఆవిడకి ఓపిక లేక పాపం లెగవలేకపోయారు. నేను కూడా ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ లెగవాలా వద్దా, అన్ని పనులు అవుతాయా లేదా అనుకున్నా. ఇంక సో ఆవిడ పని నా పని అయ్యేసరికి ఇంకొంచెం లేట్ అయింది, కానీ టైంకి అయితే గబగబా చేసుకోగలిగా. ఇంకా ఆ తర్వాత కార్తీక సోమవారం రోజు అనుకోకుండా నేతి బీరకాయ కూడా ఉంది. ఉపవాసం అయితే ఉండలేదండి, బయటికి వెళ్తా కదా ఉండగలుగుతానో లేదో అని చెప్పి. సో అందుకని సరే నేతి బీరకాయ అయినా ఉంది కదా టైంకి అని చెప్పేసి వంటకైతే నేతి బీరకాయ పచ్చడి నూనె అదేంటి ఇంకో రకం అయితే క్యారెట్ కూర చేసుకున్నాం. మ్యాక్సిమం ఉల్లిపాయ తగలకుండా చేయాలని చూశాను, కానీ మా పెద్దమ్మాయి మాత్రం సేమియా ఉప్మా అడిగింది. ఇంకా అది ఉల్లిపాయ లేకుండా బాగోదేమో అని చెప్పి సేమియా ఉప్మాకు మాత్రం ఉల్లిపాయ వాడాల్సి వచ్చింది. సరే పిల్లలకి ఇష్టపడినట్టు చేసి పెట్టడమే కదా కావాల్సింది. ఆ తర్వాత నేను ఇట్లా వంట చేస్తూ ఉంటే ప్యూరిఫైయర్ చిన్న ప్రాబ్లం అనిపించి తన వల్లే ఏమన్నా సెట్ అవుద్దేమోనని చెప్పి మా పెద్దమ్మాయి పైకెక్కి ట్రై చేయడానికి చూసింది, ఏమన్నా అవుతుందేమో అని చెప్పి.
ఇంక ఉంది ఇద్దరు మగపిల్లలు కాదు ఆడపిల్లలే కాబట్టి, ఆ మగపిల్లోడు ఉంటే ఇలాంటి పనులు కొన్ని చేస్తారు. ఇంక ఉంది ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి మా పనులు ఇది అది అని అనుకోకుండా మా అమ్మాయిలు కూడా ఇలా హెల్ప్ చేస్తారు ఆ అన్ని పనుల్లోనూ. సో తను ట్రై చేసింది కానీ అయితే అవ్వలేదు. ఇక ఒక పక్కన టిఫిను ఒక పక్కన వంట చేసుకుంటూ ఈ వాళ్ళకి టిఫిన్ వేసాక జడలేసేద్దాంలే అని చెప్పేసి ఒక్కొక్కటిగా అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ లేడీస్ గురించి ఇందాక చెప్పినట్టు ఇట్లా పొయ్యిల మీద ఈ ఉండంగానే నెక్స్ట్ ఏం పని చెయ్యాలా, వాళ్ళు ఏ టైంకి లెగిస్తే మనం ఏ టైంకి అవుతాయా పనులు, వాళ్ళు ఏ టైంకి స్కూల్కి లేట్ అవ్వకుండా వెళ్తారా అని మనకు ఆలోచన ఉంటుంది కదా మైండ్లో. సో అట్లాగే ఆలోచించుకుంటూ ఉంటూ మరి మనం బయటికి వెళ్ళి ఎన్ని సాల్వ్ చేసుకొచ్చుకోవాలి, హస్బెండ్కి ఏ రకంగా పెట్టాలి అనేది ఇదొక రకం ప్రెషరు. సో అందుకని చెప్పి అలా మైండ్లో ఇది తిరుగుతూనే ఉంటే ఇటు పక్కన వంట అవుతూనే ఉంటుంది. సో అన్నం, సేమియా ఉప్మా, కూరలో అయితే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది పక్కన. ఇంకా తర్వాత చెప్పాను కదా క్యారెట్ కూర అని చెప్పి, అదని చెప్పేసి ఏం చేశానంటే అది కొయ్యి అన్నం మీద పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా తీసి తాలింపు వేసుకుంటే సరిపోద్ది. సో ఈ రకంగా అనమాట. ఇంక మార్నింగ్ లేచేసరికి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి ఇక్కడ వంట వరకే నేను హైరాణ పడితే సరిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న పరిస్థితి అయితే మనం అయితే చెప్పుకోలేము. ఈ పక్కన ఈ పనులు అవుతూ ఉండంగా ఇంకో పక్కన అయితే వాషింగ్ మిషన్ పనులు అవుతూ ఉంటాయి. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే దండం మీద వేసేసి ఇక్కడ చేసుకుంటా, వాళ్ళు వెళ్ళాక తీరిగ్గా ఆరేసుకోవచ్చు. ఇంకా ఆడపిల్లలు అయ్యేసరికి ఇంకా జళ్ళ దగ్గర కూర్చోవాలి కదండి. ఇంకా జళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు కూడా మా చిన్నబ్బాయి అయితే నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటాయి అయ్యో ముచ్చట్లు. లేకపోతే నేను చెప్పాలనుకున్నవి కూడా ఎప్పుడైనా ఇంకా రిలాక్స్డ్గా ఆ రెండు జళ్ళు వాళ్ళకి పెద్దమ్మాయికి ఒక జడ, కాలేజీ కాబట్టి ఒక జడే. సో ఆ జడలేసేటప్పుడు గుర్తొచ్చిన విషయాలన్నీ కొద్దిగా మాట్లాడుకుంటే అప్పుడే మాట్లాడుకుంటాం అనమాట. సో ఈ జళ్ళకి ఏంటంటే ఆడపిల్లలు అయ్యేసరికి ఎంత క్లీన్ చేసినా కానీ ఎలా చేసినా కానీ పక్కన ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఈ జీవాలు అయితే ఒకటి ఉంటాయి. ఇంకొక్కొక్కసారి ఆ క్లీనింగ్లు కూడా పెట్టుకుంటే టైం పట్టిద్ది. మరీ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా ఒక్కోసారి వారం కూడా చూసుకునే టైం ఉండదండి. ఎందుకంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు కదా స్కూల్కి వెళ్ళి అని చెప్పేసి ఇంక శుక్రవారమా మంగళవారమా అని కొన్ని అయితే పట్టించుకోం. మరీ విశిష్టమైన రోజులు అయితే కనుక ఆ ఇవాళ వద్దులే అనిపిస్తుంది. కానీ ఏదేమైనా ఇంక ఇదిగో చిన్న వాళ్ళకి ఎక్కువ నూనె రాస్తేనేమో నచ్చదు, నూనె రాయకపోతేనేమో జుట్టుకు సరైన పోషణ ఉండదు. ఇప్పుడు పిల్లలందరూ ఇలా ఫ్యాషన్గానే తయారయ్యారనుకో, సో ఇట్లాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క హెయిర్ ఆయిల్ ఏంటంటే నేను కంటిన్యూస్గా ఒక హెయిర్ ఆయిల్ అయితే వాడతానని చెప్పను. ఎందుకంటే మాకు షాప్ ఉందండి, ఒక్కోసారి ఏమన్నా స్టాక్ ఉండిపోతే గనక అత్తయ్య గారు ఒక్కోసారి అలాంటి పీసులైనా తెస్తారు. ఇంక ఎదిగే జుట్టే కదా పిల్లల కోసం అని చెప్పేసి నేను కూడా ఎక్కువ సరే ట్రై చేద్దాం, ఒకటే కంటిన్యూగా మనం పెట్టుకుని బాడీని అలా అలవాటు చేయకూడదు, అన్నిటికీ అలవాటు చేయాలి కదా అని నా ఒపీనియను.
ఇంకా వాళ్ళకి జడలేసుకుని హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకుని పచ్చడి అయితే రెడీ చేస్తారు అత్తయ్య గారు. ఇంక నేను సగం చేసి పెట్టెళ్తే ఫినిషింగ్ ఆవిడ ఇచ్చారనమాట. ఇంక క్యారేజీలు రెడీ చేసేస్తున్నా. మా పెద్దమ్మాయికి కొంచెం రోటి పచ్చళ్ళు ఇష్టం, కూర అయితే ఇష్టపడదు. ఇంకా అవి క్యారెట్ కూర కదా తింటే రాత్రికి తింటాను, ఈ పూట వద్దని చెప్పేసింది. అందుకని చెప్పి కొంచెం అది నేతి బీరకాయ పచ్చడి, కొంచెం గోంగూర ముందు రోజు పులిహోర గోంగూర అని చేశారు అత్తయ్య గారు. ఇంకా అందుకని ఆ రెండు అయితే పిల్లలిద్దరికీ చెరొక రకం పెట్టేశా. ఇంకా మా వారు వరకు కోసం అయితే కనుక ఆయన వరకు ఆ గోంగూర పచ్చడి ఈ పచ్చడి అంటే ఆయనకి తిన్నట్టు ఉండదు కదా, ఇంక కంపల్సరీ క్యారెట్ కూర చేయాలి అని చెప్పి ఆయన కోసమే ప్రిపేర్ చేశాను. కొద్దో గొప్ప ఉంటే ఇంకా పిల్లలు తింటే నైట్కి తింటారు, కంటికి మంచిది కదా అని చెప్పేసి ఇంకా మార్నింగు క్యారేజీల్లోకి ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నైట్ మాత్రం అరుస్తూ ఉంటాను. ఎందుకంటే బలమైన ఫుడ్ అప్పుడైనా తినాలని చెప్పి క్యారెట్ బీట్రూట్ మాత్రం నైట్ భోజనంలోకి కంపల్సరీ వాళ్ళకు ఉండేట్టు చూసుకుంటాను. ఈలోపు ఇంక మామయ్య గారు కూడా ఇంక ఈ రెండే క్యారెట్ కూర మాత్రం ఏదో మా మాట కాదని లేక కొంచెం అయితే తింటారు, ఇష్టంగా అయితే తినరు. ఇంకా వాళ్ళందరికీ క్యారేజ్ సర్దేసి వీళ్ళకైతే బయటికి పంపించేయడానికి స్కూల్కి కాలేజీకి బయలుదేరడానికి అయితే బయటకు వచ్చారు. ఇంక ఎదర మా వారు ఏవో సర్దుకోవాల్సినవి ఉంటాయి కదా కేసులు, అట్టపెట్టి కూడా ఏదో సర్దుకున్నారు. ఇంక అందరూ అయితే ఇట్లా బయలుదేరిపోతున్నారు. ఇంకా వీళ్ళు వెళ్ళాక నేను బట్టలు ఆరేసుకుని నేను కూడా అయితే బయటికి వెళ్ళిపోయాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మా పెద్దమ్మాయి కంట పాపం రెండు జడలు వేసుకోవాలనిపించిందంట. ఎందుకో రెండు జడలు ట్రై చేసి టిఫిన్ చేసేసింది. పాపం ఒక్కోసారి తనే చేస్తుందండి, వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళకి కానీ. ఒక్కో రోజు ఓపిక లేని రోజు బయట తెచ్చుకోవడం అయితే తప్పట్లేదు. ఇంకా వాళ్ళైతే చదువుకుంటూ ఉంటున్నారు. తను కూడా హెల్ప్ చేయబట్టి నేను కూడా బయటికి వెళ్ళి రాగలుగుతున్నానేమో అనిపిస్తుంది, పిల్లలు అందుకోకబట్టి. ఎందుకంటే మనం కష్టపడేది కూడా వాళ్ళ కోసమే, వాళ్ళు కూడా అర్థం చేసుకుని హెల్ప్ చేస్తే కనుక మనము చేయగలుగుతాము. సో ఇంకా అంట్లు మామగారు అయితే ఇట్లా తోమి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఈవినింగ్ వచ్చేసరికి ఈ సామాన్ సర్దుకుంటున్నాను. ఒక్కోసారి సామాన్ సర్దడంలో హెల్ప్ చేస్తుంది కానీ తక్కువ ఉన్నాయి కాబట్టి నేనే సర్దేసుకున్నా పొయ్యి మీద అన్నం ఉడుకుతున్నప్పుడు. ఇంకా తర్వాత వాళ్ళైతే కొంచెం చదువుకున్న బుక్స్ అవి అయితే సర్దేసుకున్నారు. ఇంక నేనైతే బట్టలు ఫోల్డింగ్ చేసేసుకున్నా. ఈరోజు నిన్న సాటర్డే సండే అయ్యేసరికి ఎక్కువ ఆ రోజే వదిలిచ్చానండి, ఎందుకంటే ఇంట్లో విడి రోజుల్లో ఇంట్లో ఉండట్లేదు సరిగ్గాని. ఇంకా అందుకని మండే రోజుకి ఎక్కువ బట్టలు అయితే లేవు. ఈ వర్షాల మూలంగా మొన్న నాలుగు రోజులు ఇబ్బంది పడ్డాం కానీ నిన్న టూ త్రీ డేస్ నుంచి ఎండ బాగానే ఉంటుంది కాబట్టి బట్టలు అయితే లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఒక్కొక్కటి టవల్స్ దుప్పట్లే వేసాం కాబట్టి బట్టలు ఫోల్డింగ్స్ అయితే ఈజీగానే అయిపోయినాయి. ఇంక నేను కూడా ఎర్లీగా లేచా కాబట్టి తొందరగా నిద్ర వస్తుంది. పాపం పిల్లలకి మాత్రం అత్తయ్య గారే అన్నం పెట్టారు. పచ్చడి కొద్దిగా ఉంది, క్యారెట్ కూర కొంచెం ఉంది, ఇంకా అదే వేసుకుని తిన్నారు. ఈ ఒక్కొక్కసారి ఏంటంటే నోట్లో పెట్టమని అడుగుతారు కానీ ఇంక నిన్న ఎందుకో నువ్వు ఎర్లీగా లేచావు కదమ్మా, మేము తినేస్తాంలే, నానమ్మ కలిపి పెట్టిస్తే మేము కలుపుకుని తింటాంలే అని చెప్పి వాళ్ళే తినేశారు పాపం. Bye friends.